ముఖ్యంగా చూస్తే కనుక జగన జగన్మోహన్ రెడ్డికి నమ్మిన బంటులైన అంబటి రాంబాబు, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఒకళ్ళది వచ్చేసరికి రెండు పల్నాడు జిల్లా నియోజకవర్గంలో ఇద్దరికి ఎదురుగాలి. సొంత నియోజకవర్గంలో వాళ్ళే ఎందుకు చీకొడుతున్నారు వాళ్ళిద్దరిని అసలుకి?
వాళ్ళు ఏం చేశారు? ఇప్పుడు ఒకడేమో ఆ లాటరీ టికెట్లు అమ్ముకొని అడ్డదో అడ్డగోలుగా జనాల్ని హింసించి ప్రతిపక్షం నుంచి మాట్లాడడానికి వీలు లేకుండా ప్రజల్ని ఇబ్బంది పెట్టి ఎప్పుడో పురాతన కాలం నుంచి ఉన్న ఐదులాంధ్ర సెంటర్లో ఉన్న స్తూపాన్ని కూల్చి సత్తెనపల్లి చరిత్రను చెడగొట్టి వాడి పేరేసుకొని ఇష్టం వచ్చినట్టు సత్తెనపల్లి రాజ నియోజకవర్గం మొత్తం నాశనం చేశాడు. గత ప్రభుత్వం హయాంలో ఆ సత్తెనపల్లి నియోజకవర్గంలోని కొన్ని గ్రామాలు జాతీయ అవార్డులు అందుకున్నాయి. అలాంటిది ఈ రోజు సత్తెనపల్లి నియోజకవర్గంలో ఒక్క రోడ్డు బాగాలేదు, ఒక్క కార్య వైసీపీ కార్యకర్తలు కూడా చీకొడుతున్నారంటే ఈ జగన్ వీడు అంబటి రాంబాబు గారిని వాడు ఏ కాడికి ఏ సొంత దూరదామా, ఏ కొంప దూరదామా, ఎటు పోదామా అని తయారయ్యాడు తప్ప రాష్ట్ర నియోజకవర్గం అభివృద్ధి చేద్దామా, రోడ్లు అభివృద్ధి చేద్దామా, లేదు నన్ను గెలిపించిన కార్యకర్తలకి ఏమన్నా బాగు చేద్దామా అని కూడా చేయక చేయలేదన్న ఉద్దేశంతో సొంత కార్యకర్తలు చీకొడుతున్నారు. ఇప్పుడు రా అంబటి రాంబాబు పరిస్థితి ఎలా అయితే ఉందంటే కక్కలేక మింగలేక పక్క నియోజకవర్గంలో పోతే తంతారు, ఉన్న నియోజకవర్గంలో సీట్ లేదు, రాజకీయ సన్యాసం confirm. Next Gopireddy Srinivasa Reddy mining mafia, అక్రమంగా ఎంత దారుణంగా ఏ గ్రామానికి గ్రామాల్లో కూడా గ్రావెలు తవ్వుకున్నాడంటే ఏమనాలి? అంత దారుణమైన గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఎవరు కావాలనుకుంటారు? సొంత కార్యకర్తలను కాపాడలేకపోతున్నాడు, సొంత కార్యకర్తలు సపోర్ట్ చేయలేకపోతున్నారు. తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడు వైసీపీ కార్యకర్తలు ఎవరైతే వాళ్ళ కోసం పనిచేశారో, ఆ పార్టీ కోసం పనిచేశారో వాళ్ళందరినీ దూరం పెట్టేసి సొంత కుటుంబాన్ని సొంత బంధువులు తీసుకొచ్చి అక్కడ వర్కులు కాంట్రాక్ట్లు ఇచ్చాడు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి. ఇంకా ఎందు ఎలా సపోర్ట్ చేస్తారు వాళ్ళకి? ఎలా వైసీపీ కార్యకర్తలు సపోర్ట్ చేయరు, సామాన్య ప్రజలు కూడా ఎంకరేజ్ చేయరు వాళ్ళని. కాబట్టి ఈరోజు వాళ్ళనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్నాం కదా, చిలకలూరుపేట చిలకని తెచ్చి గుంటూరులో వేశారు. సొంత నియోజకవర్గాల్లో ఏ కార్య ఏ వైసీపీ నాయకుడికి లేదు, ఎందుకంటే ఆడ చెల్లట్లేదు కాబట్టి పక్క ఊరికి వేస్తున్నారు. నేను ఒక జగన్మోహన్ రెడ్డికి ఒకటే చెప్తున్నా, మీ ఊళ్ళో చెల్లని రూపాయి మా గుంటూరులో ఎట చేయలిద్ది?
అంటే ఇక్కడ ఒక్క విషయం ఆయన చెప్పేది ఏంటంటే కనుక ఒకటే చెప్తున్నారు వాళ్ళు, మేము మార్చుకుంటాం మా ఇష్టం అంటున్నారు వాళ్ళు. దాంట్లో తప్పే ఉంది, గతంలో చంద్రబాబు నాయుడే చంద్రగిరి నుంచి కుప్పం వచ్చిన వ్యక్తి, దీంట్లో తప్పే ఉందని వాళ్ళు మాట్లాడుతున్నారు. మరి ప్రతిపక్షాల్లో మాత్రం దమ్ముంటే సింగిల్గా పోటీ చేయండి అని సవాల్ అనేది ఎందుకు విసురుతున్నారంటారు?
అదే కదా భయం. ఇప్పుడు ఒక రాక్షసుడి మీద పోరాడాలంటే ఉన్న సంఘంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కలిసి పోరాడాలి, ప్రజలందరూ కలిసి పోరాడి. జగన్మోహన్ రెడ్డి అనేవాడు రాక్షసుడు. నాకు తెలిసి దేశ చరిత్రలో ఇలాంటి రాజకీయం ఇంతవరకు ఎప్పుడు జరిగింది లేదు, చేసింది లేదు, ఏ నాయకుడు చేయలేదు. అలాంటి రాక్షసుడిని పోరా మీద పోరాడాలి అంటే ఇలా అందరూ కలిసికట్టుగానే పోరాడతారు. నీలాంటి దుర్మార్గుని మట్టు పెట్టాలంటే ఇలాగే పట్టు పెడతారు. నువ్వు కేవలం డబ్బు పిచ్చి పట్టిన డబ్బు దెయ్యంలాగా డబ్బు సంపాదించుకున్నావు, రేపొద్దున ఎలక్షన్లో డబ్బు పెట్టాలనుకుంటున్నావు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు జనబలాన్ని కూడగడుతున్నారు. నీ దుర్మార్గమైన పాలన అంతంగా చేయాలంటే జనం జనబలమే ముఖ్యం కాబట్టి నీ డబ్బు బలం దాని ముందు చెల్లదు కాబట్టి అందరూ ఒకటిగా వస్తున్నారు.
ఎంతమంది పోటీ చేస్తే నీకేంది? నీకు దమ్ముంటే గెలిచిన ఎమ్మెల్యేలకు మళ్ళీ సీట్ ఇచ్చి చూపించు. ఇచ్చే పరిస్థితి లేని నువ్వు సవాల్ చేసే పరిస్థితులు అస్సలు లేవు. జగన్మోహన్ రెడ్డి అనే వాడి పని అయిపోయింది. రాజకీయ సన్యాసం కన్ ఇండికేషన్స్ క్లియర్గా కనపడుతున్నాయి. వాళ్ళ చెల్లి కాంగ్రెస్కి వస్తుంది, రేపొద్దున వైసీపీ పార్టీ పోతే ఎట్లా ప్రాణాలు కాపాడుకోవాలంటే మళ్ళీ కాంగ్రెస్లోకి వెళ్తారని నాకైతే అనిపిస్తుంది. అందుకనే అటు నుంచి అటు వస్తున్నారన్న ఒక ఇండికేషన్ అయితే అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి పని అయితే అయిపోయింది.
అంటే ఇక్కడ మరీ ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే కనుక అంబటి రాయుడు నిన్న వైసీపీ పార్టీలో జాయిన్ అయిన మరుక్షణమే ఎందుకు మీరు జాయిన్ అయ్యారంటే కనుక ఆయన చెప్తుంది ఏంటంటే కనుక గుంటూరు నగరాభివృద్ధికి నా వంతు కృషిగా ఏదైనా చేద్దామని ఆలోచనలో ఉన్నాను నేను. అలాగే జగన్మోహన్ రెడ్డి బడుగు బలహీన వర్గాలకు ఇస్తున్న ఆదరణ చూసి నేను ఆయనకి అట్రాక్ట్ అయ్యాను అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు? నిజంగానే బడుగు బలహీన వర్గాలకి జగన్మోహన్ రెడ్డి ఆదరణ ఇస్తున్నాడంటారా ఈ అంబటి రాయుడు చెప్పినట్టు?
అంబటి రాయుడు చెప్పింది ఆదరణ ఇస్తున్నాడో లేదు సంగతి తర్వాత. ఇప్పుడు గుంటూరు అభివృద్ధి చేద్దామని గుంటూరుకు వచ్చాడంటాడు, అంతే కదా. అంటే జగన్మోహన్ రెడ్డి ఏం పీకలేదనే అర్థం. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఏం పీకలేదనే అర్థం. అతను అధికారంలోకి వచ్చి ఏం చేయలేదనే కదా అర్థం. ఇప్పుడు నువ్వు పార్టీలో చేరి మళ్ళీ గుంటూరులో డెవలప్ చేయాలి. మాకు ఇబ్బంది లేదు, గుంటూరులో జయదేవ్ గారు ఉన్నారు. అధికారంలో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో గుంటూరు జిల్లా అనేది రాష్ట్రం మొత్తం చెప్పుకున్న పేర్లా డెవలప్ అయింది. రేపు అధికారంలో మళ్ళీ మారినా మా జయదేవ్ గారు మళ్ళీ ఎంపీ గారు అవుతారు, వస్తారు. నీలాంటి రిటైర్డ్ హట్ బ్యాచ్ ప్లేయర్స్ ఒకసారి రిటైర్డ్ అయ్యి మళ్ళీ ఇంకోసారి మ్యాచ్లోకి వచ్చి నీలాంటి అప్ అండ్ డౌన్ రేపు రాజకీయాల్లో కూడా అంతే. పార్ట్ టైం పొలిటీషియన్స్ రేపు వస్తావు, కంటెస్ట్ చేస్తావు, గొల్ల తీర్చుకొని పోతావు, మళ్ళీ ఎప్పుడో వస్తావో రావో తెలియదు. నువ్వు కూడా అంతే, గతంలో క్రికెట్కి ఒకసారి రిటైర్ అయ్యావు, మళ్ళీ క్రికెట్ ఆడాడు, మళ్ళీ రిటైర్ అయ్యాడు, మళ్ళీ తర్వాత ఐపీఎల్ ఆడాడు. ఈడు పార్ట్ టైం క్రికెటర్ ఎలాగో పార్ట్ టైం పొలిటీషియన్ కూడా. వాడు గుంటూరులో వస్తే నాకు తెలిసి వాడికి డిపాజిట్లు కూడా రావు గుంటూరులో పోటీ చేస్తే, అది మాత్రం కన్ఫర్మ్.
మరి ఇంకో విషయం చూస్తే గతంలో కరెక్ట్గా నెల పదిహేను రోజుల క్రితం అమలాపురంలో జరిగిన సభలో జగన్మోహన్ రెడ్డి విద్యా దీవెన బటన్ అనేది నొక్కడం జరిగింది. నెల పదిహేను రోజులైనా ఆ డబ్బులు ఇంకా రాలేదని చెప్పి ఒక పక్కన తల్లిదండ్రులు ఆలో ఆందోళన చెందుతున్న సమయంలోనే చివరి విడత మళ్ళీ అక్కడే ఆ దరిదాపుల్లోనే మళ్ళీ ఇవాళ భీమవరంలో మళ్ళీ బటన్ అయితే నొక్కడం జరిగింది. ఎలా చూడాలంటారు ఈ బటన్ నొక్కుడు కార్యక్రమాన్ని?
బటను మొన్న నొక్కినప్పుడు తుప్పు పట్టిపోయి పనిచేయలేదు, ఈ రోజు ఏమైనా పనిచేసేది నొక్కాడు. ఈ బటను పనిచేయదు, ఎందుకంటే డబ్బులు ఇవ్వడానికి జనాల దగ్గర డబ్బులు లేవు. ప్రచారం, ఎలక్షన్ ప్రచారం చేయాలి కదా, జనం ముందు రావడానికి జగన్మోహన్ రెడ్డికి ధైర్యం లేదు. ఎలక్షన్ ప్రచారం చేయాలి, బ్యారికేడ్లు వేసుకొని పిల్లల్ని జనాల్ని ఒక సభలకు తోలుతున్నాడు. తోలి అక్కడ కూర్చోబెట్టి చూసాం, మన గుంటూరు వచ్చాడు ఆడుదాం ఆంధ్ర అని. దానికి ఏం చేశాడు? వాలంటీర్లకి యానిమేటర్లకి టార్గెట్, ఒక్కొక్క యానిమేటర్ యాభై మంది తీసుకొని టార్గెట్లు ఇచ్చి తీసుకెళ్ళాడు. అయినా కూడా జనం రాలేదు. జనం ఒకవేళ ఉన్న జనానికి నువ్వు కనపడ్డావు అంటే చుట్టూ బ్యారికేడ్లు వేసుకొని ఏడో ఉన్నావు ఎక్కడో. ఇక నీకెందుకు? ఏ నీ బటన్లు పనిచేయవు, నీ బటన్లు తుప్పు పట్టిపోయింది, నువ్వు ఎన్నిసార్లు నొక్కినా దాంట్లోంచి డబ్బులు వచ్చే పరిస్థితి లేదు. ఆల్రెడీ నొక్కిందే పని చేయనప్పుడు కొత్తది ఇంకేమైనా వస్తాయి డబ్బులు?
తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ఇద్దరు కలయిక గురించి అది సభలో మాట్లాడుతూ వాళ్ళదంతా ఒకటే నినాదం, వాళ్ళు నాన్ లోకల్స్, వాళ్ళ దోచుకో దాచుకో పంచుకో తినుకో అనేది నా నినాదం, వాళ్ళ నినాదం, మనదంతా ప్రజల కోసమే అంటూ ఆయన చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు? అలాగే పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళ గురించి పిల్లల ముందర మాట్లాడటం ఆయన అసలు ఎలా చూడాలంటారు దీన్ని?
ఇప్పుడు వాడి కేసులు వాదించే లాయరు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు. వాడి పెళ్ళికి ఎలా వెళ్ళాడు మరి వీడు? మూడు పెళ్ళిళ్ళ గురించి పద్దాకులు తప్పు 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 అని మాట్లాడే జగన్మోహన్ రెడ్డి వాడి పెళ్ళికి ఎలా వెళ్ళాడు? నెక్స్ట్ పద్దాకులు మాతో తిట్టించుకోవద్దు, నీ చెల్లికి రెండు పెళ్ళిళ్ళు, నువ్వు పక్కనోడు మూడు మూడో పెళ్లి గురించి మాట్లాడుతున్నావు ముండవి. నిజంగా పిల్లల ముందు ఇలాంటి అసభ్యకరమైన మాటలు మాట్లాడే జగన్మోహన్ రెడ్డి రాజకీయాలకి నిజంగా అనర్హుడు. అతను ఇది చెప్తున్నా, ఇదే లాస్ట్ టైం ఒక్క ఛాన్స్ అన్నారు, ఇచ్చిన ఛాన్స్ నిలబెట్టుకోవాలా. ఎవరైనా సరే ఒక రాజకీయ నాయకుడికి అవకాశం వస్తే దాన్ని నిలబెట్టుకొని చరిత్రలో నిలుపుకోవాలి. నువ్వు కూడా నిలబెట్టుకున్నావు చరిత్రలో. నీలాంటి వాడికి మళ్ళీ జీవితంలో ఓటేయకూడదని ఆంధ్రప్రదేశ్ ప్రజలు మొత్తం నిర్ణయించుకున్నారు. రేపొద్దున one seventy five one seventy five అంటున్నావు కదా, one seventy five one seventy five వస్తాయి. అది తెలుగుదేశం జనసేన కంబైన్డ్ కాబట్టి చేసిన ప్రతి నియోజకవర్గంలో గెలిచి నీకు నాకు తెలిసి పులివెందుల్లో కూడా పరాభవం తప్పదు.
అంటే ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక నలుగురు కలిస్తే కనుక నలుగురు కలిస్తే మంది పెరుగుతుంది తప్పితే బలం పెరగదు అంటూ ఏదో పెద్ద సామెతలు చెబుతున్నారు కదా మరి జగన్మోహన్ రెడ్డి, ఆ సామెతలను ఎలా చూడ చూడొచ్చు అంటారు? అలాగే చూస్తే ఇలక తోలు తెచ్చి ఏడాది ఉతికినా అని చెప్పి ఈ మధ్యకాలంలో సామెతలు కొంచెం గట్టిగానే చెబుతున్నారు. మరి ఆ తోలు అనేది ఎవరిదంటారు?
మేము చెబుతాం, ఒక్కసారి నూట యాభై ఒకటి రాగానే పంది బలిస్తే ఏనుగు అవ్వదు, ఏనుగు ఏనుగే పంది పంది. నూట యాభై ఒకటి వచ్చే మాత్రం నువ్వు పెద్ద పుడింగివేం కాదు. ఆ నూట యాభై ఒక్క మందిలో ఎంతమంది పని చేస్తున్నారు, ఎంతమంది పని చేయట్లేదు, ఎంతమందికి అధికారంలో అవకాశమే లేదు, నువ్వు మినిస్ట్రీలు ఇచ్చినా ఎవరికి ఏం లేదు. మేము చెబుతాం సామెతలు, పంది బలిసినంత మాత్రాన ఏనుగైతే అవ్వదు, గుర్తుపెట్టుకో. పంది పందే, ఎలక దేవుడు తీర్చిన ఏడాడు ఏడాది ఉతికినా తెలుపు రాదు, నలుపు నలుపే. నువ్వు రాజకీయ నాయకుడు కాదు, ఫ్యాక్షన్ లీడర్వి, రౌడీవి, దొంగవి, అంతే.
వీళ్ళు ఎంతమంది కలిసి వచ్చినా సరే వీళ్ళు ఎంతమంది కలిసి వచ్చినా సరే జగనన్న వెంట్రుక పీకలేరు అని చెప్పి మాజీ భారీ నీటిపారుదల శాఖ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు అంటారు?
వాడికి అన్నీ ఉడిపోయా కూడా ఇంకా పీకలేరంటే ఏం చెబుతాం? నెల్లూరు జిల్లాలో వాడి తప్ప ఎవరు లేరు వైసీపీలో. ఇంకో ఇప్పుడు నాకు తెలిసి రేపు పొద్దున్న ఎలక్షన్ ఫండ్ ఏమన్నా ఇంకెవరు లేరు కదా, నేనే దిక్కని ఫీలింగ్లో పొగుడుతున్నాడే కానీ నీకు అది కూడా లేదురా బాబు, నీకు టికెట్ కూడా ఎవరు జగన్మోహన్ రెడ్డి, నువ్వు బీసీ అయినా సరే నీకైతే టికెట్ లేదు కన్ఫర్మ్. జగన్మోహన్ రెడ్డి నువ్వు ఎంత లేపినా నీకు టికెట్ ఇవ్వడు, ఎందుకంటే ఎంత ఖర్చు పెట్టినా గెలిచే పరిస్థితి లేదు.